Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన ఈ రోజంతా ఆయన యొక్క రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయంలో ఈ విధంగా ఆయన పాదాల చెంత గడపడానికి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవా దేవునికి వందనాలు చెల్లిద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి తండ్రి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు నాయన తండ్రి. ఈ రోజంతా మాకు పనిపాట్ల తోడుగా ఉన్నారు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మాట వల్ల, తలంపు వల్ల, క్రియ వల్ల ఏదైనా తప్పిదం చేసి బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించదు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న దయ చూపించండి, కృప చూపించండి, మేలతో నింపండి, మీ కృపతో నింపండి తండ్రి. ఇదిగో తండ్రి నాయన, ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి. వాళ్ళ జీవితం చేస్తున్న మేలు బట్టి, చేస్తున్న మేలు బట్టి, మీరు చూపుతున్న కృపను బట్టి మీకు వందనాలు. ఏ విషయమే మీ పాదాలు చింత మొరపెడితే మీ సహాయం దయచేయండి, సహాయాన్ని ఇస్తాం, మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఈ రోజంతా పనుల్లో తోడుగున్నారు తండ్రి, అనేక ఆపదలను తప్పించారు, అందుని బట్టి నాయన మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన ఈ రాత్రంతా కూడా మమ్మల్ని భద్రపరచండి, కాపుదల సహాయము దయచేయండి తండ్రి. సుఖమైన తండ్రి ఉండి చురుకని మెలకువ నుంచి వేకం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు కొన్ని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.